వీరిద్దరూ తను ఫౌండర్ అయితే తిని ద్వీపం లాంటిది. ఆ ద్వీపాన్ని ఆరిపోకుండా two thousand twenty five family ఉత్సవానికి మీ అందరిని ఆహ్వానంతో పాటు ఇక్కడ రప్పించడంలో కూడా తను కీలక పాత్ర వహించినందుకు ఆవిడ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఈ ప్రోగ్రామ్ని ముందుగా ఆడవాళ్ళతో ప్రారంభించాలి కాబట్టి మోహిని తాయారు గారిని ప్రోగ్రాం ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా చాలా సంవత్సరాల తర్వాత మనం అందరం కలుసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది అందరిని ఇలా చూడడం, ఫ్యామిలీ పిల్లలతోటి అందరితోటి చాలా హ్యాపీగా ఉంది. స్నేహితుల group two thousand twenty five family ఉత్సవానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ మా స్నేహితులందరి తరపు నుంచి స్వాగతం సుస్వాగతం చెప్తున్నాము. అలాగే ఈ నైన్టీన్ నైంటీ ఎయిట్ స్నేహితుల గురించి చెప్పాలంటే మేము ఫిఫ్టీన్ మెంబర్స్. ఎక్కడో పుట్టాము, ఎక్కడో చదువుకున్నాము, ఎక్కడో తిరిగాము, పాలిటెక్నిక్లో కలుసుకున్నాం. ఈ బంధం అనుబంధం మా మధ్య ఎలా ఏర్పడిందో మాకు తెలియదు, కానీ అందరం జాయిన్ అయిన దగ్గర నుంచి ఒక మాట మీద ఉండేవాళ్ళం. అది ఎవరికి ఏ కష్టం వచ్చినా వెంటనే స్పందించేవాళ్ళం. ఎగ్జాంపుల్గా ఎవరికైనా డ్యూటీకి వెళ్ళడానికి వెంటనే ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళు డబుల్ డ్యూటీ, వెంటనే డ్యూటీ దిగి డ్యూటీ వెంటనే డబుల్ డ్యూటీకి వాళ్ళు డ్యూటీ చేసేవాళ్ళం. ఆ రకంగా వాళ్ళకి లీవ్ వేయించడం, సేవ్ చేయడం జరిగేది. ఆ రకంగా ఒకరి కష్టాలు ఒకరు పంచుకునేవాళ్ళం. అయితే అందరూ మాకు ఈ జాబ్ రాకముందు ఇద్దరే ఇద్దరు మ్యారేజ్ అయ్యాయి. ఒకటి బి రవి, రెండు ఒక సిఏ మేడం గారు ఉన్నారు, రమణమ్మ గారు, సీతాలక్ష్మి గారు, ముగ్గురు. వీళ్ళ తర్వాత నర్సి గారు కూడాను, నాకైతే ఐడియా లేదు. వీళ్ళ నలుగురికి అయినా మిగతా వాళ్ళందరూ కూడా ఈ జాబ్లోకి వచ్చిన తర్వాత మ్యారేజ్ అయ్యాయి. తర్వాత ఈ మ్యారేజ్ అవ్వడం, ఈ పిల్లలు వాళ్ళ బాధ్యతలు, చదువులు కారణంగా మా మధ్య చాలా దూరం ఏర్పడింది. చాలా కాలం హాయ్ అంటే హాయ్ అనుకునే పరిస్థితికి వచ్చేసాము. ఒకరినొకరు పలకరించుకోవడం కూడా కష్టమైపోయేది డ్యూటీల పరంగా. అయితే ఈ దూరం ఇంకా ఇలా పెరిగిపోతుంది, ఎలాగైనా మళ్ళీ మన స్నేహితులందరూ ఒక చోట చేరి ఒక అకేషన్లో ఏదైనా ఫంక్షన్ లాంటిది పెట్టుకొని అందరం కలవాలి, చెయ్యాలి అనే ఆలోచన తీసుకొచ్చిన ఆర్ఏ నర్సి గారికి చప్పట్లతో అభినందన తెలియజేస్తున్నాం.
ఈ ఆలోచన విధానాన్ని ఆచరణలో పెట్టి silver jubilee twenty five years silver jubilee కార్యక్రమాన్ని చేసుకోవడానికి, అలాగే మినీ క్రిస్మస్ జరుపుకోవడానికి ముఖ్య కారకులైన బి రవి గారికి, అలాగే మన జగదీష్ గారికి కూడా చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతున్నాను. స్నేహం అంటే చాలామంది కవిత్వాలు రాస్తుంటారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. అంత పెద్ద మాటలు మనకు రావనుకోండి. అంటే మన మధ్య మన జీవితంలో చాలా రిలేషన్స్ ఉంటాయి. అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, తండ్రి, తల్లి, ఇలాగా ఈ రిలేషన్స్ అన్నిటికీ ఒక రక్త సంబంధం ఉంటుంది, బ్లడ్ రిలేషన్స్ అన్నీ ఉంటాయి. కానీ వీటికి అతీతంగా ఏ సంబంధం లేకుండా ఉండేదే స్నేహబంధం, స్నేహ సంబంధం. అది మా మధ్య ఏర్పడటం మాకు గర్వకారణంగా ఉంది. అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఉత్సవానికి మరొక్కసారి మీకు స్వాగతం పలుకుతూ ఆర్ఏ నర్సి గారు వాళ్ళ సతీమణి నాగమణి గారికి వాళ్ళ పిల్లలకి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా సీతాలక్ష్మి గారు వాళ్ళ హస్బెండ్ వెంకట్రావు గారు వాళ్ళ పిల్లలకి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఎస్కే బాయ్ వాళ్ళ హస్బెండ్ చిన్న గారు వాళ్ళ పిల్లలకి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఆర్ వసంతరావు గారు వాళ్ళ మిసెస్ మారుతి గారు వాళ్ళ పిల్లలకి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మూర్తి గారు వాళ్ళ మిసెస్ దేవి గారు వాళ్ళ పిల్లలకి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జి సూర్యారావు, మేమందరూ శ్రీను అని పిలుస్తాము, వాళ్ళ మిసెస్ దేవి వాళ్ళ పిల్లలకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా యు బాల వాళ్ళ మిసెస్ శాంతి స్వరూప వాళ్ళ పిల్లలకి స్వాగతం, సుస్వాగతం. మా అందరికీ ఎస్ శ్రీను అని ఫోటోగ్రాఫర్ మాతో పాటు మా ఫంక్షన్ అన్నిటిలోని పాలు పంచుకుంటూ మాతో పాటు మాకు ఫోటోలు తీసి మంచి మంచి ఫోటోలు తీసి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసిన ఎస్ శ్రీను వాళ్ళ సతీమణి యల్మాజీ గారు వాళ్ళ పిల్లలకి స్వాగతం, సుస్వాగతం చెబుతూ ఈ కార్యక్రమాన్ని మిగతా ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేస్తూ తదుపరి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా ఆర్ఏ నర్సి గారిని కోరుకుంటున్నాను. ఇంకో విషయం, ఒక చిన్న విషయం, మైక్ పట్టుకొని మాట్లాడడం ఇదే ఫస్ట్ టైం స్టేజ్ మీద. ఏమన్నా తప్పులుంటే అనేది భావించండి. దీనికి కూడా ఇన్స్పిరేషన్ ఆర్ఏ నర్సి గారే. బి రవి గారు మాకు స్వాగతం స్పీచ్ ఇవ్వాలి మీరు అని చెప్పినప్పుడు ముందు నేను రిజెక్ట్ చేద్దాం అనుకున్నాను. నాకు అలవాటు లేదు బాబోయ్, నాకు భయంగా ఉంది, నేను రిజెక్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నాకు ఫోన్ చేశాడు, లేదు లేదమ్మా మనం చేద్దాము, ఈ భయం ఇలాగే కంటిన్యూ అయిపోతుంది, ఏం పర్వాలేదు అనుకుంటూ తనకు మనసులో భయం ఉన్నా నాకు ధైర్యాన్ని చెప్పి నన్ను ప్రోత్సహించి ఇక్కడ దాకా తీసుకొచ్చిన ఆర్య నర్సి గారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
Thank you very much.